Hi, hello, welcome to Srivani vlogs. ఈరోజు మన వ్లాగ్ అయితే పెద్దపులి వేషం. ఇంకా రెడీ అయ్యేటప్పుడు కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు, కొంచెం పని ఉండే. ఇంక ఇప్పుడైతే దీనికి కూడా ఒక రీజన్ ఉంది, పెద్దపులి వేషం ఏంది, ఈ కథ ఏంది అనేది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, please do subscribe the channel. ఇంకా దేవుళ్ళన్నిటికీ మొక్కి స్టార్ట్ అవుతుండు. ఇక స్టార్ట్ అయ్యేటప్పుడు మా నాన్నమ్మకైతే హలై బలై అంటారు కదా, అది చేస్తాండు. ఇంట్లో నుండి అయితే స్టార్ట్ అయ్యిండు. మళ్ళీ స్టార్ట్ అయినాక ఎందుకు ఇంత స్పీడ్గా నడుతున్నా అనుకోకండి, ఎక్కడ ఆగకుండా మళ్ళీ దేవుని దగ్గరికి పోవాలట, అది ఒక ఆచారం. అందుకోసమని దేవుడు అంటే పీరీల దగ్గరికి. ఇక పీరీలు మా ఇల్లుకైతే చాలా దూరం పోవాలి. ఇంకా చాలా మంది పిల్లలు అయితే వేసారు. ఇంకా మేము వేయనీకైతే ఒక రీజన్ ఉంది, చుట్కీ పాపని తీసుకుపోయిండు దేవుని దగ్గరికి. ఇక వీళ్ళ సంతోషం అయితే అసలు చెప్పక్కర్లేదు పిల్లలది. వాళ్ళకైతే అసలు ఇది ఒక ఎంతూజియాజం ఉంది ఘోరంగా. చూడుర్రి, అందరూ చిన్న చిన్న పిల్లలే వేసిర్రు. నాకైతే మస్తు అనిపించింది, ఎందుకంటే మా ఊర్లో ఎప్పుడు ఇట్లా జరగలేదు, ఇప్పుడే ఫస్ట్ సెకండ్ టైం. అంటే ఫస్ట్ టైం వేసినప్పుడు కొత్త కొత్తగా అంత క్రేజ్ లేకుండే, కానీ ఇప్పుడైతే మంచిగా వేసిర్రు. ఇంకా మా హస్బెండ్ వేయడానికి రీజన్ ఏంటంటే <clears throat> మా చిన్నోడు ప్రెగ్నెన్సీలో కొంచెం ప్రాబ్లం ఉంది, ఇట్లా అబార్షన్ చేయించుకోవాలి అని అంటే సేఫ్ డెలివరీ కావాలి అని మొక్కిండు, పెద్దపులి వేషం వేస్తా అని. సో నాకు సేఫ్ డెలివరీ అయింది, అందుకోసమని ఆ మొక్కు తీర్చుకోవాలి కదా. మళ్ళీ లాస్ట్ టైం కూడా వేసిండు, కానీ ఒక్కసారి వేసి ఉండద్దు అనేసి మళ్ళీ ఇప్పుడు కూడా చూడుర్రి దేవుని దగ్గరనే. ఇంకా మనకు మంచి జరిగిందంటే ఖచ్చితంగా మనం మొక్కిన మొక్కు అయితే తీర్చుకోవాలి కదా. నాకైతే మంచిగా సేఫ్ డెలివరీ అయిపోయింది. అందరూ చిన్న చిన్న పిల్లలే, అసలు సూపర్ చేసిర్రు వాళ్ళైతే.
మాకైతే చాలా నమ్మకం అనిపించింది. ఇంకా పోరగాళ్ళు అయితే ఇప్పుడు వచ్చిన వెహికల్ కల్లా అసలు వీడైతే మొత్తం మీదికి ఎక్కిండు మా తమ్ముడే. నాకైతే ఫుల్ భయం వేసింది, ఎట్లా అంత హైట్ నుండి అక్కడికి పోయి డ్యాన్స్ చేస్తే ఎట్లుంటుంది చెప్పు, కళ్ళు తిరుగుతాయి. నాకైతే వాళ్ళు ఎక్కుతుంటే నాకే ఫుల్ భయం వేసింది, కానీ చూడనీకైతే మస్తు అనిపించింది. ఫుల్ ఫన్ ఉండే, పిల్లలు అయితే మస్తు చేసిర్రు. చూడుర్రి, ఒక్కరు ఎక్కినాక ఒకరు వెనక ఒకరు అందరు ఎక్కిర్రు. ఇట్లా పిల్లల్ని బెదిరియడం అదంతా మంచిగా అనిపించింది. అసలు ఎప్పుడు మా ఊర్లో ఇట్లా జరగదు, ఇదే ఫస్ట్ టైం. సూపర్ ఉండే. ఇగ చూడుర్రి, అంత హైట్ ఎక్కిన తర్వాత అక్కడ ఎక్స్ప్రెస్ వైర్లు ఉన్నాయి. నాకైతే ఫుల్ భయమైంది, ఎక్కడ వైర్లకు అది అవుతుందో అని, కానీ మంచిగానే దిగిర్రు. చూడుర్రి వాళ్ళ హ్యాపీనెస్, డప్పులు. ఇక్కడ మొత్తం రోడ్ అంతా బ్లాక్ చేసేసిర్రు. వచ్చిన వెహికల్ నల్లా ఆపుకుంటా బండ్ల మీద ఎక్కుకుంటా మంచిగా చేసిర్రు పిల్లలైతే. అందరు పిల్లలే, పెద్దోళ్ళు ఎవరు వేసుకోలేదు, చిన్న చిన్న పిల్లలు. ఇక్కడ మేమైతే చూడడానికి వచ్చినాము. అసలు ఎప్పుడు మా ఊర్లో ఇట్లా చేయరు కదా, ఎట్లుంటుంది అని. పీరీలు ఎప్పుడు పెడతారు, కానీ ఇట్లా పెద్దపులి వేషం అనేది ఎప్పుడు వేయలేదు.
ఈ పెయింట్కు ఇవన్నిటికీ పాపం వాళ్ళు ఎట్లా భరించుతారో ఏమో నైట్ వరకు. కానీ నమ్ముకుంటే మాత్రం ఈ పీరీలు మాకైతే మంచి జరిగింది. అసలు మొక్కిన తర్వాత మాకు మంచి అంటే మంచి జరిగింది. మీకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మొక్కుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. మాకైతే ట్రస్ట్ అయింది, అందుకోసమనే చెప్తున్నా. మీకు కూడా ట్రస్ట్ ఉంటే చేసుకో, నమ్మకం అనిపిస్తే ఏమన్నా ఉంటే మొక్కుకోండి.
ఇంకా ఊరికే నా వాయిస్ ఏమంటారు, ఒకసారి అయితే వాళ్ళ డ్యాన్స్ కూడా చూడండి. డప్పుల సౌండ్ తోటి క్రేజ్గా అసలు ఇట్లా చేస్తారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్న పిల్లలు కదా అని చూసేయండి.
ఇంకా పాపం అలసిపోయారు. అలసిపోయారు అనుకోకుర్రి, వాళ్ళకి ఫుల్ ఎనర్జీ ఉంది. ఇప్పుడు వచ్చిన వెహికల్ కల్లా ఎక్కుతుర్రు, అస్సలు భయపడతలేరు. మళ్ళీ వీళ్ళు ఎవ్వరు ఏంటిది అనేది పోతుర్రు, ఆపుతారు. ఈ కార్ దగ్గర చూడుర్రి మావాడు ఎట్లా ఎత్తాడు. మావాడు అంటే మళ్ళీ మీ హస్బెండ్ అంటున్నావు అని అనుకోకుర్రి, తమ్ముళ్ళు చూడుర్రి. కార్ పైన మొత్తం పడుకుంటాడు వాడు. చూడుర్రి ఎట్లా వండుకున్నాడు. అట్లా సడన్గా వస్తే లోపల ఉన్న వాళ్ళు ఎంత భయపడతారు. నాకైతే ఘోరంగా భయమైంది ఇట్లా మీదికి సడన్గా ఉరికొచ్చే వరకు. మరి వాళ్ళు ఎంత భయపడ్డారో నవ్వుకున్నారో తెలియదు, కానీ ఫుల్ ఫన్ చేసిర్రు కార్కే మొత్తం. ఆగుర్రు అంటుర్రు. కానీ వాళ్ళు ఆ పెయింట్ వేసుకోవడానికి పాపం పొద్దున్నుండి సాయంత్రం దాకానైతే చాలానే కష్టపడ్డారు. ఆ పెయింట్ వేసుకున్నాక మొత్తం ఆరాలి, మళ్ళీ అది కడుక్కునేటప్పుడు అస్సలే పోదు, ఘోరంగా ఇబ్బంది. అది తల కూడా చాలానే బరువు ఉన్నది పాపం. Please do subscribe the channel. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.